ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్నటువంటి, చూసుకుంటున్నటువంటి శాఖలు పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ. ఈ రెండు శాఖల్ని పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటున్నారు. అయితే మొన్న ఆగస్టు 23వ తారీఖున మరి 23,000 సారీ 12 ఆగస్టు 23వ తారీఖున 12,326 గ్రామ పంచాయతీల్లో ఒకే రోజు ఒకే సమయానికి గ్రామ సభలు నిర్వహించింది. ప్రపంచ రికార్డులోకి ఎక్కింది. ప్రపంచ రికార్డ్స్ యూనియన్ సంస్థ ఈ యొక్క రికార్డుని ప్రకటించడం జరిగింది. దీని నిర్ణయం వెనక, ఇక్కడ ఈ రికార్డులోకి ఎక్కడం వెనక మరి దీనికి సంబంధించిన శాఖను చూసుకుంటున్నటువంటి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం, ఈ నిర్ణయాన్ని మరి సక్సెస్ అవ్వడాన్ని ఈరోజు ప్రపంచ రికార్డ్ సంస్థ గుర్తించిందని చెప్పేసి ఏపీ ప్రజలు కొనియాడుతున్నారు. ఈ యొక్క వ్యవస్థను ఒకే రోజు ఒకే సమయాన్ని నిర్వహించాలనే ఒక ఆలోచన రావడం, దాన్ని అమలు జరపడం, మరి గ్రామ ప్రజల సహకారంతో, గ్రామ పంచాయతీల సహకారంతో ఒకే రోజు సక్సెస్ఫుల్గా నిర్వహించడం, ఇది ప్రపంచ రికార్డ్ సంస్థ గుర్తించి మెడల్ కూడా మరి పవన్ కళ్యాణ్ గారికి అందజేయడం జరిగింది. ఆ మెడల్ అందుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఇది ప్రజల సహకారం, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సంపూర్ణ సహకారం వల్లనే ఈ యొక్క రికార్డులోకి ఎక్కడం జరిగింది. వాళ్ళందరి ఈ మెడల్ ఈ శాఖకు వచ్చినటువంటి ప్రపంచ రికార్డు సంస్థ ప్రకటించినటువంటి ఈ మెడల్ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ గ్రామీణ ప్రజలకే దక్కుతుందని ఆయన గర్వంగా ప్రకటించడం జరిగింది.